తొలి ఏకాదశి గురించి చూద్దాం. ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆదిగా వచ్చే మార్గశిర శుద్ధ ఏకాదశి, దక్షిణాయన పుణ్యకాలానికి ఆదిగా వచ్చే ఆషాఢ శుద్ధ ఏకాదశి అత్యంత పర్వదినాలు. ద్వాదశ ఏకాదశులు మహావిష్ణువు నామాలతో వ్యవహరింపబడి ఆషాఢ శుద్ధ ఏకాదశి వామన ఏకాదశిగాను, శ్రీ మహావిష్ణువు పాలకడలిలో శేషశయనంపై యోగనిద్రకు ఉపక్రమించే దినం కనుక శయన ఏకాదశిగాను, దక్షిణాయన పుణ్యకాల ప్రారంభ దినం కనుక తొలి ఏకాదశిగాను విశిష్టత కలిగి ఉంది. అత్యంత పవిత్రమైన ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును వామన రూపంలో ఆరాధిస్తారు. ఈ తొలి ఏకాదశి చాతుర్మాస్య వ్రత దీక్షలకు మొదటి రోజు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి నాలుగు నెలల పాటు గృహస్థులు ఆహార నియమాలు, బ్రహ్మచర్యం పాటిస్తూ జప తప ధ్యానాదులు ఆచరిస్తారు. యతీశ్వరులు ఒకే ప్రదేశంలో నివసిస్తూ అంతర్ముఖులై బ్రహ్మ విద్యను ఉపాసిస్తూ ఉంటారు. మానవుడిలో విశ్వశక్తిని జాగృతం చేసి దివ్యత్వం వైపు నడిపించగల అత్యంత పుణ్యకాలం ఇది. కాబట్టి లక్ష్మీదేవి సకల దేవతలు సేవిస్తూ ఉండగా యోగ నిద్రకు ఉపక్రమించే శేషశయనుడైన శ్రీ మహావిష్ణువును ఆరాధించి ధ్యానించాలి. తద్వారా ఇంద్రియాలను, మనస్సును నిగ్రహించి దేహ తాదాత్మ్యతను వదిలి అంతర్ముఖులై ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకొని భక్తి, జ్ఞాన, వైరాగ్య సంపన్నులు కావాలి. సౌరశక్తి కొంత తగ్గి అనేక వ్యాధులు ప్రబలే కాలం దక్షిణాయనం. అంటే ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలము, వింటర్ సీజన్ ప్రారంభమవుతుంది. కనుక ఏకాదశి వ్రత దీక్ష, చాతుర్మాస్య వ్రత దీక్షల ద్వారా నియమనిష్టలతో దైవాన్ని ఆరాధించి ధ్యానించడం వలన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులు పెంపొందుతాయి. రోగ నిరోధక శక్తి, మానసిక దృఢత్వం కలుగుతాయి. తొలి ఏకాదశి రోజు యోగనిద్రకు ఉపక్రమించే శ్రీ మహావిష్ణువు మనకు ఇచ్చే సందేశం అంతర్ముఖత్వంతో విశ్వశక్తితో అనుసంధానం అవ్వడం. ఈ సందేశాన్ని పాటించి ఆయన అనుగ్రహానికి పాత్రులం అవ్వడం మన కర్తవ్యం. ఏకాదశి రోజు అందరూ భగవంతుని భక్తితో ధ్యానిస్తూ ఉపాసన చేస్తారని ఆశిస్తూ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. హరే కృష్ణ.